నేను మీ లక్ష్మిని. ఒక అందమైన పల్లెటూరులో అందమైన దంపతులకు గారాలుగా బిడ్డగా పుట్టిన పిల్లని. నా తొలి అడుగు, నా రాత, నా నోటి పాటతో ఈరోజు మీ ముందుకైతే చెప్పొస్తున్నాను. ఎలా ఉన్నా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ. లచ్చమ్మ ఓ లచ్చమ్మ, ఏ ఇంట పుట్టావు, ఏ ఇంట పెరిగావు, ఏ ఇంట మెట్టావే లచ్చమ్మ, నీ అయ్య అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ, అందరి కట్టాలు నాయే అంటావు, అన్నిటా నేనే అంటావు లచ్చమ్మ ఓ లచ్చమ్మ, నిద్రోత రాసాడా ఆ బ్రహ్మ నీ రాత ఏంటమ్మో లచ్చమ్మ, పల్లె నాదంటావు, పసిబిడ్డ నాదంటావు, గంపెడు ఆశతో పరిగెడుతుంటావు లచ్చమ్మ ఓ లచ్చమ్మ, అయ్యా నీ అయ్యా అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ, పల్లె నాదంటావు, పసిబిడ్డ నాదంటావు, గంపెడు ఆశతో పరిగెడుతుంటావు, ఏ తోడు లేకున్నా ఎవరు కానకున్నా దేవుడున్న కచ్చిన కాలు చెయ్యి ఉందంటావు, నీ అయ్య అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ, ఏనాడో ఏ జన్మలో ఏం చేసినో పాపం అనుకుంటావే లచ్చమ్మ, ఎన్ని పూజలు చేసి ఎన్ని నోములు నోచి ఈనాడు ఈ ఈ బాటకొచ్చావే లచ్చమ్మ, నీ అయ్య అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ, నీ అయ్య అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ, ఏ ఇంట పుట్టావు, ఏ ఇంట పెరిగావు, ఏ ఇంట మెట్టావు, ఏ బాటకొచ్చావు, ఎన్ని బాధలు వచ్చావు, ఎన్ని కష్టాలు వచ్చావు, ఎన్ని పూజలు చేశావు, ఎన్ని నోములు నోచావు, ఏమయ్యాడే ఆ దేవుడు బ్రహ్మెట్ట రాశాడే నీ రాత లచ్చమ్మ ఓ లచ్చమ్మ, ఈరోజు ఈ బాట ఏ నాటకొచ్చావు లచ్చమ్మ ఓ లచ్చమ్మ. పెద్దోళ్ళ రూపాయి నాకొద్దు అంటావే, నా కష్టమే నాకు కలవాలి అంటావే, పెద్దోళ్ళ రూపాయి నాకొద్దు అంటావే, నా కష్టమే నాకు కలవాలి అంటావే, ఆడబిడ్డ అయితే ఏమి అన్నము తినడం లేదా అంటావే, నీ అయ్య అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ, నీ అయ్య అమ్మలకు గారాల బిడ్డవే లచ్చమ్మ. మంచి పనిలోనే దేవుడున్నాడంటావే, మంచి పనిలోనే దేవుడున్నాడంటావే, నీ పొట్ట మార్చైనా పేదోడి పొట్ట నింపుతావే, నీ పొట్ట మార్చైనా పేదోడి పొట్ట నింపుతావే, వెన్నపూసలాంటి మనసుని బండరాయిగా మార్చినావే, వెన్నపూసలాంటి నీ మనసుని బండరాయిగా మార్చినావే లచ్చమ్మ ఓ లచ్చమ్మ. పువ్వంటావు పసిబిడ్డంటావు వాళ్ళుంటే చాలంటావే, పువ్వంటావు పసిబిడ్డంటావు వాళ్ళుంటే నా ప్రాణం అంటావే, దేవుడున్నాడమ్మా నీ తోడు ఎన్ని కట్టనట్టాలొచ్చినా, దేవుడున్నాడమ్మా నీ తోడు ఎన్ని కట్టనట్టాలొచ్చినా, బెంగేమి ఎట్టుకోకు నా తల్లి లచ్చమ్మ, పది కాలాలు చల్లగుండవే, నీ అయ్య అమ్మల బంగారు బిడ్డవే లచ్చమ్మ, దేవుడుంటాడమ్మ తల్లి పది కాలాలు నీ తోడు.